టాప్స్ డిఫరెంట్ గా ఎప్పుడు చూపించిన విధంగా కొత్త కలెక్షన్ చూస్తే కంట్లో పడిపోవాలా, అందరికి నచ్చాలి అది.
కొత్త కలెక్షన్.
కొత్త కలెక్షన్.
వరకు ఎవరు ఎక్కడ చూసి
చూసి ఉండకూడదు.
అట్లాంటి కలెక్షన్.
మీ మన దగ్గర ఉంటదా ఉండదా?
భలేవాడిలే, ఉంటవేంది, రా చూపిస్తా.
చూపిస్తావా? సరదా.
ఇప్పటి వరకు చూడని కలెక్షన్, కొత్త కలెక్షన్ అడిగాడు మనోడు. మీరు కూడా అదే అడుగుతున్నారా? సరే, ఈ వీడియో చూసిన తర్వాత నేను మీకు చూపించింది కలెక్షన్ కొత్త కలెక్షన్ అవునా కాదా, ఎలా ఉంది కామెంట్ చేయండి. చూడు బాబు, అడిగావుగా, వెస్ట్రన్లో స్పెషల్స్.
స్పెషల్.
వెస్ట్రన్ కంప్లీట్గా హ్యాండ్స్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది కలెక్షన్ వస్తుంది. దీనికి సంబంధించిన full video Surat and Bombay discount store channel మీరు చూస్తున్న ఛానల్లో రిలీజ్ అవుతుంది రేపు మార్నింగ్. తొందరగా చూసేయండి. ఎందుకంటే అది ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే స్టోర్ విజిట్ చేయండి. సో ఒకవేళ ఇన్స్టాలో చూస్తుంటే ఆ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంటుంది. చూడండి, చాలా స్పెషల్. బార్డర్ చూడండి, బాటమ్ మొత్తం కట్ వర్క్తో. So super collection. So ఖచ్చితంగా మీరు చెప్పాలా, ఇది డిఫరెంట్గా ఉందా లేదా, చాలా స్పెషల్గా ఉందా లేదా, దీని ప్రైసెస్ ఎలాగా, సెట్కి ఎన్ని వస్తాయి, ఎలా తీసుకోవాలి, అన్నీ కూడా యూట్యూబ్ ఛానల్లో మీకు కొత్త వీడియో రేపు రిలీజ్ చేస్తున్నాను, చూసేయండి. చూడండి, చాలా స్పెషల్స్ అనమాట. సో ఖచ్చితంగా మీరు ఇప్పటి వరకు చూడని, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఇవన్నీ కూడా ఇప్పటి వరకు చూడని స్పెషల్ కలెక్షన్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.